ఫ్రెండ్స్, అండ్ ఇవాళ అయితే ఇంకా Hanuman మూవీకి వెళ్తున్నాము. Hanuman movie చాలా బాగుంది అంటున్నారు కదా. సో మీలో ఎంతమంది మూవీ చేశారో కింద కామెంట్ చేయండి. సో చాలా బాగుంది, అసలు టికెట్లు కూడా దొరుకుతలేవు అంటారు. సో ఏదో రికమెండేషన్ మీద టికెట్లు బుక్ చేసుకున్నాము. సో నేను ధీరజ్ మాత్రమే వెళ్తున్నాను. మా వారైతే తిరుపతి వెళ్ళారని చెప్పాను కదా. అండ్ lucky పాప దగ్గర అయితే తమ్ముడు ఉన్నాడు, అందుకనే ఇంకా మేమైతే మూవీకి వెళ్తున్నాం. మూవీ ఎలా ఉందో తర్వాత వచ్చిన తర్వాత రివ్యూ చెప్తాను. సో ఇది
చెప్పుము.
ఓకే, ఎక్కడ మూవీ అయిపోయినాక రివ్యూ చెప్తాను. ఇటు నువ్వు ఫోన్ చూడడానికి.
భారత్ మాతా కీ జై.
అండ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే టికెట్ అయితే దొరికింది. సో ఈచ్ వన్ టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. సో ఇది నాకు ధీరజ్కి ఇద్దరికైతే మొత్తానికి త్రీ హండ్రెడ్, ధీరజ్ బాబు ఫుడ్కి అయితే ఇంకో టూ హండ్రెడ్, టోటల్ అయితే ఫైవ్ హండ్రెడ్లో మా మూవీ అయిపోయింది. అండ్ సినిమా అయితే చాలా బాగుందండి. మీలో ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి. అండ్ చూడని వాళ్ళు కూడా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. ఇది మీలో ఎంతమందికి నచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ లొకేషన్ చూసారా? ఆ పచ్చడి పొలాలు, ఆ వాటరు, ఆ చెట్లు, కొండలు, గుట్టలు చూస్తే ఎవరికి నచ్చదు చెప్పండి. నాకైతే అందులో చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఇది నిజంగా ఆంజనేయ స్వామిని చూస్తుంటే నిజంగా ఇంకా డైరెక్ట్గా ఆంజనేయ స్వామి అక్కడ కొలువైనట్టు అనిపించింది అనమాట. అంత బాగుంది సెటప్ అయితే, చాలా బాగా అనిపించింది. అసలు చూస్తున్న కొద్దీ నిజంగా Hanuman అంటే ఇంత అంటే హైట్ చూసి అక్కడ చూస్తుంటే సో చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే ఆ మూవీలో చాలా మంచిగా అనిపించే సీన్ అంటే ఇదే అనమాట. ఆంజనేయ స్వామిని చూపిస్తున్నారు చూసారా, ఆ సీన్ అయితే మూవీ ఓవరాల్గా అయితే ఎక్సలెంట్ సీను. నాకైతే ఫుల్గా నచ్చింది. అండ్ ఈ మంకీది కూడా కామెడీ అయితే చాలా బాగుండింది. అండ్ రవితేజది వే ఆఫ్ టాకింగ్ ఉంటూ చూసారా, చాలా బాగుంది మూవీ.
Popcorn, French fries, cool drink. హ్యాపీయా? Full happy, full happy.
Mummy sixty rupees.
ఇది సిక్స్టీ, అది సిక్స్టీ, అన్ని సిక్స్టీ సిక్స్టీ.
మూవీ దానిలో సిక్స్టీ. అరా అది మిల్క్ షేక్ తాగుతాం కదా, అరే ఫార్టీనే.
అవునా?
అండ్ ఫ్రెండ్స్ ఇంకా ధీరజ్ బాబు అయితే అసలు ఇంటర్వెల్ అనే టైం పడక ముందే ముందే ఉరికిండన్నమాట అందరికంటే ఫస్ట్గా. ఎందుకంటే మూవీ థియేటర్ అంతా కూడా ఫుల్ హౌస్ఫుల్గా ఉంది. సో వాడికి నచ్చినవి దొరుకుతాయో లేవో అని చెప్పేసి ఫస్ట్ ఉరికిండన్నమాట. మొత్తానికైతే వాడికి కావాల్సినవి తెచ్చుకున్నాడు, ఫుల్ హ్యాపీ వాడైతే. బట్ రేట్లు కూడా టూ మచ్గానే ఉంటాయి థియేటర్ అన్నాక. అండ్ అందులోనూ ధీరజ్ బాబు మూవీకి వెళ్తే ఇంకా ఎస్పెషల్లీ ఫుడ్ కోసమే వెళ్తాడు. ఇంకెప్పుడెప్పుడు ఇంటర్వెల్ టైం అవుతుందా, ఎప్పుడెప్పుడు తెచ్చుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. సో మూవీ థియేటర్ అసలు మూవీ స్టార్ట్ కాకముందే ఇంకా అవన్నీ ముందే ఇస్తే బాగుండు, బట్ వాళ్ళు అప్పుడే ఇయ్యరు కదా, ఓన్లీ ఇంటర్వెల్ టైంలోనే ఇస్తారు.
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఇంటికి వచ్చినాం అన్నమాట. సో మూవీ అయితే నిజంగా సూపర్గా ఉంది. నాకేందంటే ఫస్ట్ హాఫ్ కొంచెం మామూలుగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్లో అయితే నాకు వరలక్ష్మి చనిపోతుంది చూసిరా, బట్ అది చూసి కొంచెం ఎక్కడో మనసుకైతే బాధ అనిపించింది. సో అప్పుడప్పుడు అనిపించింది అన్నమాట, మంచి చెడు రెండింటిని రిసీవ్ చేసుకోవాలి. సో అదే, సో ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంది మూవీ అయితే. సో కరెక్ట్ టైంలో అయితే మూవీ రిలీజ్ చే మంచి టైం చూసి అయితే రిలీజ్ చేసారు. ఎందుకంటే శ్రీరామ్ మందిర్ అయితే ఓపెనింగ్ ఉంది కదా, అలాంటి టైంలో అయితే మంచి అందరికీ చాలా బాగా అనిపించింది. స్టోరీ అయితే చాలా బాగుంది. వెళ్ళని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి, మూవీ అయితే చాలా బాగుంది. వెళ్ళి వచ్చిన తర్వాత మీరు మూవీ మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. Thank you.